సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఆలోచనల్ని మనస్సుని అదుపులో ఉంచుకోవటం ఎలా? అసలు నిజంగా అవసరమా రమగారు?
అవసరమే, స్కాటర్డ్గా పోకూడదు కదా బుద్ధి జయ. మనం రకరకాల పనులు చేస్తాం. ఉదాహరణకి మనం పొద్దు నుంచి అనుకో నిద్ర లేవాలి, లేచాక ఒక రెండు గంటల్లో ఆఫీస్కో ఉద్యోగానికో కాకపోతే చదువుకో వ్యాపారానికో ఏదో ఒక దానికి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి ఒకడు, లేదా ఇంట్లో ఉన్న ఆడమనిషే ఇంట్లో పనులు చేయాలి, అవి ఉన్న పిల్లల్ని స్కూల్కి పంపించాలి, భర్తను ఆఫీస్కి పంపాలి, తను కూడా ఎక్కడికో వ్యాపారం దేనికో దానికో చిన్నదో పన్నదో ఉద్యోగానికో పెద్ద ఉద్యోగానికో వెళ్ళాలి. దీనికి ఒక ప్లానింగ్ కావాలి కదా, ఎవరికైనా కావాలి.
కావాలిగా.
ఈ ప్లానింగ్ వ్యవహారం జనరల్గా అందరూ చేసుకునేది. ఆడవాళ్ళు ఏం చేస్తారు, ముందు రోజు రాత్రి ప్లాన్ చేసుకుంటారు రేపు పొద్దున ఏమి వండాలి అని. ఏమో
ఏది చేసుకున్నా చేసుకోకపోయినా ఇదైతే మస్ట్ రమగారు.
ప్లానింగ్కి ఖచ్చితంగా ఫోకస్ కావాలి. ఒట్టి ప్లానింగ్ చేస్తే ఏమయ్యాను, ప్లానింగ్ ఇంప్లిమెంటేషన్ అనేది ఒకటి ఉందా, ఇంప్లిమెంటేషన్ కూడా ఫోకస్ కావాలి, అవునా?
అంతేగా.
ఇప్పుడు ప్రతి నిమిషము ప్లానింగ్ ఇంప్లిమెంటేషనే కదా జయ. ఎప్పుడు రోజులో ఎంతసేపు మనం రికామీగా ఏమి చేయకుండా కూర్చుని ఉంటాం?
అసలు మైండ్ అలా ఉండదు రమ్మగారు.
లేదు, మనం ఉండలేము. ఇప్పుడు అస్సలు లేదు, ఖాళీగా ఉండటం, తాపీగా పనిచేయటం, ఎలాగోలాగా రోజు లాగటం అసలు ఇప్పుడు లేదు. మనకి ఎప్పుడు చిక్కిరి బిక్కిరిగా ఆలోచనలు మిసురుతూనే ఉంటాయి బ్రెయిన్లో.
అవును
చిన్నదానికి చిన్నది, పెద్దదానికి పెద్దది. ఇప్పుడు ఈ వ్యవహారాల్లో వీటిలలో ఒక సార్టెడ్గా ఉండేటువంటి, అంటే చిక్కు తీసినట్టుగా ఉండేటువంటి ప్లానింగు, సార్టెడ్గా ఉండేటువంటి ఇంప్లిమెంటేషను అవసరమే. లేకపోతే మనకి రోజు చాలదు,
అవును.
మనము సరిగ్గా ఉండలేం. ఇంకా చెప్పాలంటే జీవితంలో ముందుకెళ్ళలేం. సార్టెడ్గానే ఉండాలి మన వ్యవహారాలని. దీనికి ఆలోచన పరిపరి విధాలు పోతుంటే సార్టెడ్గా నువ్వు ఎలా ఉంటావు? ఉండలేం కదా. ఆలోచన సూటిగా ఉండాలి, అప్పుడు వ్యవహారం సరిగ్గా వెళ్తుంది. ప్రతిరోజు, ప్రతి పూట, ప్రతి గంట, ప్రతి నిమిషము ఫోకస్ తప్పిపోకూడదు, కానీ పోతుంది. దాని లక్షణం అది, ఫోకస్ లక్షణమే తప్పిపోవటం.
<laughs> తప్పిపోవటం అది.
దీన్ని ఎప్పుడూ దారిలో పెట్టాలి, అంటే చో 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 అని తోలుతూ ఉండాలి, అంతేనా?
అది
మన బుద్ధి గుర్రం అనుకో, గుర్రాన్ని తోలినట్టు తోలాలి. గాడిదనుకో, గాడిదని తోలినట్టు తోలాలి. గేదె, ఆవు, దున్నపోతు, ఎద్దు ఇలాంటివి అనుకో, వాటిని తోలినట్టే తోలాల్సిందే.
తోలటం అయితే మస్ట్ అంటారు. <laughs>
ఏదైనా అది సింహమైనా ఏనుగైనా మన బుద్ధి దాన్ని తోలవలసిందే.
మనిషి అన్నవాడికి ఇది తప్పదు.
అంతే.
బద్ధకంగా కాసేపు ఉండొచ్చు, ఖాళీగా కాసేపు ఉండొచ్చు, అబ్బా అని ఏదో అలా ఫోకస్ మిస్ అయి ఉండొచ్చు కాసేపే.
లిమిటెడ్ పీరియడ్ అంటారు.
రోజంతా కాదు, రోజు అసలు కాదు, రోజంతా రోజంతా కాదు, రోజు కాదు.
ఆ! అంతా సంగతి తర్వాత.
ఎప్పుడైనా ఒకసారి ఏమీ చెయ్యబుద్ధి కానప్పుడు కాకపోవటము, చెయ్యి వెదవ ఈ పనులన్నీ ఎవడు చేస్తాడు అని కాలు చాపేసేయటము అప్పుడప్పుడు చేయొచ్చు. ఏమంటారు, చీటింగ్ చేయొచ్చు మనం, కానీ చీటింగే చేసుకుంటూ ఉండకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలోచనలకి పదును పెట్టుకోవాలి ఎప్పటికప్పుడు, వాటి దుమ్ము దులుపుకోవాలి, వాటిని లైన్లో పెట్టుకోవాలి. ఎలా అంటావు వెంటనే నీకు వచ్చింది అదే కదా.
అసలు ఎలా సాధ్యం రమ్మగారు?
ఎలా సాధ్యం అంటే జయ, సెల్ఫ్ మోటివేషన్. మనని మనం చోచో అనుకోవాలమ్మా. ఇప్పుడు మన బుద్ధి ఎవడో ఎంతసేపు నీకు ఎట్టప్పుడు చెప్తాడు చెప్పు. నీకో పదేళ్ల పిల్ల ఉంది, అది నిద్ర లేవదు, లేటుగా లేస్తుంది, నువ్వు లేపుతావు.
ఆ!
నిన్ను నిన్నెవరు లేపుతారు చెప్పు?
<chuckles> మంచి అంతే ఖచ్చితంగా మనకి మనమే లెగుస్తాం.
నువ్వే లేవద్దు, అవునా? నీకు ఒక దశ వరకు ఎవరైనా నిన్ను తోల్తారు, తర్వాత నీకు నువ్వే తోలుకోవాలి.
ఆ!
ఇప్పుడు నువ్వు పిల్లగా ఉండగా, నువ్వు సబార్డినేట్గా ఉండగా, నువ్వు కిందవాడుగా ఉన్నప్పుడు నువ్వు తోలబడతావు, తొయ్యబడతావు, ఒక పని చేయించబడతావు, పాయింట్.
యెస్. యెస్. కరెక్ట్ రమ్మగారు.
కానీ నువ్వే పెద్ద మనిషివైనప్పుడు నిన్ను తోలేందుకు సాధనం ఏది?
అసలేది అక్కర్లేదు. అది మనం ఆటోమేటిక్‌గా మనమే ఎళ్ళిపోతాం.
ఆ మనమే తోలబడతాం, వెళ్ళాలి.
వెళ్ళాలి. ఆ!
ఇప్పుడు పెళ్ళిళ్ళు కాకముందు ఆడపిల్లలు పొద్దున్నే లేవరు, అమ్మలన్నీ చెప్తుంటారు తొందరగా లే, తొందరగా లే, ఆఫీస్ టైం అయింది, క్యాబ్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, పెళ్ళికి వెళ్ళాలి ఏవో చెప్తారు.
అవును.
వాళ్ళు ఎవరు లేరు, నువ్వే ఉన్నావు. ఓ నాయనో నేను లేవాలని ఫోన్లో పెట్టుకుంటావు.
ఖచ్చితంగా. అంతే.
నీ బుద్ధి లోపల ఉంటుంది, ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను లేవాలి, లేదా నా వెనకాల వీళ్ళున్నారు, నేను వీళ్ళని లేపాలి, నేను వీళ్ళని లైన్లో పెట్టాలి.
ఆ!
ఇవన్నీ ఆటోమేటిక్గా బుద్ధికి తెలిసిపోతాయి.
అవును.
ఎక్కడో ఉంటాయి అలా తెలుసుకోలేని మట్టి బుర్రలు. సాధారణంగా మనుషులు అట్లా ఉండరమ్మా, వాళ్ళకి వాళ్ళకి తెలిసిపోతుంది.
అవును.
మన ఇంటికి మనమే పెద్ద, మన వాకిట్లో పని మనమే చేసుకోవాలి, మన ఆఫీస్లో వ్యవహారం మందే, మనమే లేస్తాము కదా.
అంతే కదా! హ్మ్.
ఇప్పుడు సహజంగా మనల్ని మనం మోటివేట్ చేసేసుకున్నట్టేనా ఇదన్నా విద్య?
ఏం లేదు.
కాదు, ఆటోమేటిక్గా పరిస్థితుల వల్ల ఇది జరిగిపోతుంది కదా.
<chuckles> అవును. అవును.
సిచ్యువేషనల్గా మనం అట్లా మారుతాం.
ఆ!
ఈ మారిన దాన్ని పదును పెట్టుకోవాలి అంతే.
ఆహా!
నువ్వు ఇంకా కొంచెం సార్టెడ్గా ఉండాలంటే నువ్వు దానికి ఏదైనా ప్రాణాయామం కానీ మెడిటేషన్ కానీ హెల్ప్ తీసుకోండి.
ఓకే.
నేనైతే I support అనాలా కాదు, నేనేమనాలి, నేను ప్రతిపాదిస్తాను దేన్ని, మెడిటేషన్ని. మీకు ఫోకస్డ్గా లేము, మేము సరిగ్గా చేయలేకపోతాము, మేము జీవితంలో సక్సెస్ కావట్లేదు, ఎప్పుడు ఆల్వేస్ నేను లేట్గా వెళ్తున్నాను, ఇలాంటివి ఉంటాయి కదా జయ, ఏదో సరిగ్గా చేయలేకపోతున్నాను అనిపిస్తుందా?
అవును అవును.
ఇలాంటప్పుడు మీరు మెడిటేషన్కి వెళ్ళండి.
ఓకే, యాడ్ ఆన్ అవుతుంది మనకి.
మీరు ఒకసారి కనుక ఇలాంటి దాంట్లోకి ఎంటర్ అయితే ఆల్రెడీ మీకు ఒక thirty years twenty five years ఉండి, ఫార్టీస్ కూడా ఉండి, మీరు ఒక కుటుంబానికో ఒక సంస్థకో ఒక కనీసం నలుగురు సబార్డినేట్స్కో పైనుండి, లేదా మీరు ఎవ్రీడే ఆన్సరబుల్ పొజిషన్లో ఉండి ఇవాళ ఏం చేసావు అని అడిగితే చెప్పాల్సిన స్థితిలో మీరు ఉంటారుగా గ్యారంటీగా.
తప్పకుండా ఎక్కడో ఒక చోట
ఉంటామా? అలాంటి స్థితి ఉండి ఆ ఈ ఈ పరిస్థితులకి నేను న్యాయం చేయలేకపోతున్నాను సరిగ్గా, ఎప్పుడు నేను తిట్లు తింటున్నాను, లేదా ఫెయిల్ అవుతున్నాను, లేదా ఇన్ టైం చేయలేకపోతున్నాను, అలసిపోతున్నాను, విసిగిపోతున్నాను అనిపించినప్పుడు మీరు మొదట వేసుకోవాల్సిన క్వశ్చన్, ఈ నా బ్రెయిను నేను చేయాల్సిన పని మ్యాచింగ్ ఉందా లేదా, బేసిక్ ఇది.
ఫోకస్.
లేదు పనులేమో చాలా ఉన్నాయి, ఏమిటో నా వల్ల అవటం లేదు. అప్పుడు నాకు ఇది చేత కాదా, నాకు ఫోకస్ లేదా, ఈ రెండు ప్రశ్నలు రావాలి. చేతొచ్చు నీకు, ఫోకస్ లేదు, సాధారణంగా ఇదే ఆన్సర్ వస్తుంది. ఫోకస్ని పెంచుకోవటం ఎలా? మెడిటేషన్కి వెళ్ళండి, మీరు ఫోకస్డ్గా అవుతారు.
ఓకే.
ఆ మెడిటేషన్లో కూడా ఫోకసే అవసరం. దానికి ఏంటి, నియమబద్ధమైన ఒక పద్ధతి కావాలి. రోజు ఈ టైంకి మీరు మెడిటేషన్ కూర్చోవాలి. ఒక పది నిమిషాలు పావు గంట కళ్ళు మూసుకుని కూర్చుంటామా? అసలు ఫస్ట్ టైం మెడిటేషన్ చేసినప్పుడు చేయ చాలామందికి అనుభవం ఉంటుంది. నేను కూడా పది రోజులు ఏమైనా చాలా హడావిడిగా ఉండి ఏం చేయను అనుకో, పదకొండో రోజున నా బుద్ధి కూడా కూర్చోదు. నేను వన్ అవర్ కూర్చోగలను చేయ, కళ్ళు మూసుకుని ఏం చేయకుండా ఆలోచించకుండా కూర్చోటం వచ్చు నాకు.
ఓ
ఏమీ ఆలోచించుకోకుండా గంట కూర్చుంటాను నేను. ఆ బ్రెయిన్ని బ్లాంక్ చేయటానికి ఎంత కాలం పట్టిందంటావు? ఎంతో కాలం, ఎంత సమయం, చాలా కష్టం.
చాలా
చాలా మళ్ళీ గ్యాప్ వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. నేను పరిగెత్తుకొచ్చేయాలి, ఇంట్లో పనులు అవ్వవు, మనుషులు వచ్చేస్తారు, అడ్డ పనులు వస్తాయి, నేను ఇక్కడ పరిగెత్తుకుంటూ రావాలి, అక్కడ కూర్చుంటే అవ్వదు.
అవునవును.
అట్లా ఏడెనిమిది రోజులు లాగిచ్చేసాను అనుకో, మళ్ళీ నా నేను అరగంట కూడా కూర్చోలేను. గ్యాప్ వచ్చిందంటే కూర్చోలేము, కాసేపటికే లేచి వచ్చేస్తాం.
అసలు అట్లా బ్లాంక్గా ఎలా ఉంటుంది రమ్మగారు?
అది వస్తుంది ప్రాక్టీస్ అది.
ఏం ఆలోచన రాదు,
ఏం లేదు, ఒకటే ఇక ప్రశాంతత తప్పిస్తే రెండోది లేదు,
దేవుణ్ణి స్మరించుకోవటం, మంత్రం అసలు ఏముండదు.
ఏమీ లేవు, ఖాళీగా ఉంటాం.
ఓ
ఈ ఖాళీగా ఉండటానికి మీరు ఒక్క నిమిషం ట్రై చేయండి, గంటలాగా అనిపిస్తుంది అది.
అవునండి.
కళ్ళు మూసుకుంటే నాకు గాబరా గాబరా అయిపోయి అందరు పరిగెత్తేస్తున్నట్టు, ఏమిటో అయిపోతున్నట్టు, మన మనకే కాదు నాకు కాదు అందరికీ అలాగే అనిపిస్తుంది. మన చుట్టూతా ప్రపంచం అంతా పారిపోతున్నట్టు, మనమేమిటో ఇక్కడే బతుకుపోయినట్టు అలాంటి భావాలు వస్తాయి, మొదట్లో వస్తాయి. మీరు ఇంతంతొద్దు, నేను గంట అని చెప్తున్నా మీకు, ఖాళీగా ఉంటే కూర్చుంటా గంట సేపు.
మీరు అంతసేపు కూర్చోవద్దు, పది నిమిషాలు కూర్చోండి చాలు. పది నిమిషాల్లో మీకు వంద ఆలోచనలు వస్తాయి, ఏం పర్వాలా,
వంద ఇంకెక్కువే వస్తాయి రమ్మగారు.
ఏం పర్వాలా, కదలకుండా కూర్చోండి, కనీసం లేవద్దు.
ఆ! ఓకే.
స్లోగా మీ బ్రెయిన్ ఈ ఖాళీదనానికి అనుభవించడం నేర్చుకుంటుంది, చాలా స్లోగా.
హ్మ్.
నేనేం చెప్పటం లేదు, ఏది చెప్పను, మంత్రం లేదు, తంత్రం లేదు, నథింగ్ డూయింగ్. పాతవి ఒక మూడు నాలుగు మెడిటేషన్స్ చెప్పాయి. నేను ఒక ప్లాన్ తోటి ఇది నేర్చుకున్నాను జయ, చెప్తా అది కూడా చాలా కాలమైంది చెప్పి, ఇప్పటి మధ్యకాలంలో చెప్పాల.
హ్మ్.
స్టార్టింగ్లో మనం బీ పాజిటివ్ చేశాను చూడు, అప్పుడు చెప్పా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మళ్ళీ చెప్తాను అదే సంగతి. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం, మీరు ఒక చోట కూర్చున్నారు, ఏదో ఫెయిల్ అవుతాం, సరిగ్గా లేము అలా అనిపిస్తుంది. కళ్ళు మూసుకోండి ఒకసారి. నేను మాట్లాడుతున్నప్పుడే మీరు కళ్ళు మూసుకుని ఆలోచించు. నువ్వు కళ్ళు మూసుకో మొదట, నేను చెప్తాను విషయం. ఈ చిన్నప్పుడు నీకు ఒక ఆరు ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నువ్వు స్కూల్కి వెళ్ళే రోజులు గుర్తున్నాయా నీకు? ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ఒకరోజు స్కూల్కి వెళ్తున్నప్పటి నువ్వు ఏమేం చేసి ఉంటావో, వన్ డే ఏదైనా పర్టికులర్గా నీకు ఇంట్రెస్టింగ్గా ఉన్నదో నీకు గుర్తున్నదో ఒకటి గుర్తు చేసుకుని నీతో నువ్వు నడవటం మొదలుపెట్టు చాలు. నువ్వు వెళ్ళు స్కూల్లోకి, ఎవరో కనపడ్డారు, వాళ్ళతో మాట్లాడతావు, ఏదో నచ్చింది స్కూల్లో, క్లాస్లో ఏదో అయింది, నీవే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, లేదా నీకే మార్కులు బాగా వచ్చినాయి, నిన్ను వెరీ గుడ్ అంది టీచరు.
హ్మ్.
ఒక సంతోషకరమైన ఒక సిచ్యువేషన్. ఓ పది నిమిషాలు పడుతుంది తాపీగా
ఆలోచించటానికి. మెమరీ మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవటానికి.
చేసుకోవడానికి. అట్లా ముందుకెళ్ళి ఆ సంతోషాన్ని అనుభవించి కళ్ళు తెరు, అంతే. అది ఏదైనా సరే, నీ చిన్నప్పుడు మీ పక్కింట్లో ఉన్నవాళ్ళు, వెనకింట్లో ఉన్నవాళ్ళు, మీరే ఏదో కొత్త ఊరు వెళ్ళి షిఫ్ట్ అయిపోయారు, ఎక్కడికో వెళ్ళారు, ఏదో చూశారు, ఏదో ఒక గుడి, బోల్డ్ అన్ని మెమరీస్ ఉంటాయి మనకి.
హ్మ్.
చిన్నప్పుడు బట్టలు కుట్టిన టైలరు, ఆ టైలర్ దగ్గరికి వెళ్ళటం ఒక సిచ్యువేషన్, అలాంటివి జ్ఞాపకం చేసుకోవడానికి ట్రై చేయండి,
అంటే పాజిటివ్ థింగ్స్‌ని ఆహ్, గుర్తు తెచ్చుకోవాలి రమ్మగారు.
గుర్తు తెచ్చుకోవాలి. ఇందులో ఒక్కటి కూడా నెగిటివ్ లేదు. ఎవరైనా కేకలేసింది వాటిని గుర్తు తెచ్చుకోవద్దు, అవి జ్ఞాపకం చేసుకోవద్దు.
హ్మ్.
పరమ సంతోషకరమైంది. నేను నా ఫేవరెట్ థింగ్స్ కొన్ని నేను వియర్డ్గా ఉంటాయి, నీకు చెప్తూనే ఉంటాను, ఒక నీకు నవ్వొస్తుంది.
హ్మ్. అవును.
నాకు బొంతలు కుట్టడం చాలా ఇష్టం జయ. నీకెంత నవ్వొస్తుంది?
ఎక్కడ
క్విల్టింగ్ అంటారు, ఎక్కడా వినుండవు నువ్వు కదా. మా అక్క ఇప్పటికంటే ఏముంది, ఖాళీగా ఉంటే ఏదో ఒకటి కుట్టుకుంటావు. కొత్త నాకు జాకెట్లు బ్లౌజులు కుట్టడము, డ్రెస్సులు కుట్టటము కాదు, నాకు పిచ్చిగా ఇష్టంగా ఉండే పని అసలు అది కుట్టటమే, దాన్ని సెట్ చేయటము, దాన్ని కరెక్ట్గా కుట్టడం, దాన్ని ఒక వస్తువుగా చేయటం, ఫేవరెట్ థింగ్స్లో అదొకటి నాకు
అది ఓకే రమ్మగారు. ఆ! జనరల్‌గా పాత చీరలు, మెత్తటి పంచెలు ఇవన్నీ కలిపి బొంతలు కుడతారు.
అంతే.
అది ఇష్టమా రమ్మగారు మీకు?
కొంతమందికి అచ్చంకాయలు ఆడడం ఇష్టం ఉండదు, వామన్ గుంటలు ఆడడం ఇష్టం ఉండదా?
ఉంటది. ఉంటది. బా రమ్మగారు.
ఉంటుంది నిజంగా ఫేవరెట్ థింగ్స్ కొన్ని ఉంటాయి జయ. ఇప్పుడు నాకు
ఆ! ఉంటే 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 నేను ఉండటం తప్పనట్లేదు కానీ ఇంత విచిత్రమైంది ఉండటం నాకు నవ్వొస్తుందండి.
ఆ విచిత్రం కాదు, విచిత్రం అని అనడానికి దాన్ని వీల్లేదు అసలు. అది బాగా ఉపయోగపడే విషయం. ఇప్పుడంటే మనకి ఇన్ని రకాల పరుపులు గిరుపులు ఏమిటేమిటేమిటో వచ్చినాయి కానీ
అసలు బొంత తెలుసా రమ్మగారు పిల్లలకి?
తెలీదు తెలీదు నాకు తెలుసు, నాకు అది కరెక్ట్ కరెక్ట్గా సెట్ చేసి క్విల్టింగ్ ఇంగ్లీష్లో చెప్తా, బొంత కుట్టమంటే మీకు ఏమిటో బూతులో వినపడుతుంది కానీ క్విల్టింగ్ బాగా ఇష్టం నాకు.
బొంత తెలీదు రమ్మగారు. నాకు తెలుసు. అంతే. హ్మ్.
నేను ఫస్ట్ టైము పెద్ద అబ్బాయిని కడుపుతో ఉన్నప్పుడు థర్డ్ ట్రైమిస్టర్లో కుట్టాను జయ, కూర్చుని ప్రతిరోజు మధ్యాహ్నం అవగానే వాటిని సెట్ చేయటము. అలా ఎన్ని కుట్టానో ఇప్పటికి మా ఇంట్లో ఉన్నాయి అవి.
బొంతులున్నాయి.
పిల్లలు కప్పుకోవటానికి పడుకోవటానికి కూడా సొంత క్విల్ట్లు నేను తయారు చేసుకున్నాను నా పిల్లల కోసం. ఎవరికైనా కుట్టించేదాన్ని.
హ్మ్.
మొన్న మొన్నటి దాకా మావాడు ఇంత ఎత్తు ఎదిగేదాకా, వాడి టెన్త్ క్లాస్ దాకా నేను కుట్టిన అదే కప్పుకునేవాడు. శీతాకాలం అంతా పట్టు చీరలు అన్ని పట్టు చీరలు.
హ్మ్.
నాకు ఆ పని ఇష్టం. మూడ్ ఆఫ్గా ఉంటే నేను వెంటనే ఆ పని చేస్తాను జయ,
సూపర్ రమ్మగారు.
నిజంగా.
సూపర్ అసలు.
మొన్న మొన్నటి దాకా ఒక ఆరేడేళ్ల క్రితం దాకా ఎవరో ఒకళ్ళ పిల్లల కోసం గిఫ్ట్లు కూడా చేసి పారేసేదాన్ని. ఈ ఆరేడు సంవత్సరాల నుంచి చేయలే. అసలు ఈ మధ్య పిల్లలే తక్కువగా ఉన్నారు, చంటి పిల్లలు పెద్దగా లేరు.
హ్మ్. అదేలే.
ఆ పిల్లల డైపర్లు కుట్టడం, పిల్లలకి కాటన్ డైపర్స్ కుట్టడం, అవి చాలా ఇష్టమైన పనులు నాకు.
అవును. అవును.
మీరు కూడా అలాంటి ఇన్వెంట్ చేయండి. మీకు మామూలుగా తెలియదు, ఇప్పుడు నేను చెప్తే ఇది వియర్డ్గా ఉంది కదా, కానీ మీరు ఆలోచించండి, ప్రతి వాళ్ళకి ఇలాంటిది ఒకటి ఉంటుంది.
అవును. అవును.
మీకు ఫోకస్ పోతున్నప్పుడు మీ చిన్నప్పటి నుంచి పెద్దగా మీరు ఎవరికి చెప్పక్కర్లేని ఫేవరెట్ థింగ్ ఏముందో ఆ పని చెయ్యండి.
హ్మ్.
నేను గనక అది గుర్తు చేసుకుంటే దాంట్లోకి వెళ్తాను జయ, హ్యాపీయా, అసలు మామూలు సంతోషం కాదు.
హ్యాపీగా అనిపిస్తుందా?
నేను కూర్చున్నది కూడా గుర్తుంది నాకు, నేను ఎందుకంటే జ్ఞాపకం చేసుకుంటా.
హ్మ్.
బాగా సంతోషపెట్టిన విషయాలు ఉంటాయి మనకి జీవితంలో. ఇది నేను ఎందుకు చెప్పాను ఇంత ప్రత్యేకంగా,
అవునవును.
దాదాపుగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం నేను ఎలా కూర్చున్నాను పెద్ద పొట్టతో, అదే గుర్తు. మరి ఒక కాలు చాపుకుని కూర్చుని ఒక గంటన్నర రెండు గంటల పాటు కింద కూర్చుని అన్ని పక్కల నుంచి జాగ్రత్తగా సెట్ చేసి, మా పెద్దక్కయ్య మా అమ్మ బల్ల మీద కూర్చున్న మా అమ్మ, నా పక్కన అవతల ఒక పేము కుర్చీలో కూర్చున్న మా పెద్దక్కయ్య, ఫుల్ స్క్రీన్ ముందు చేయ మొత్తం ఫ్రేమ్ నా బ్రెయిన్లో. వంద సార్లైనా గుర్తు చేసుకుని ఉంటా దాన్ని నేను, వంద సార్లు కనీసం ఇప్పటికి, ఇంకా ఎక్కువే. ఒక చంటి పిల్లాడు, చిన్నవాడు, వాడికి పక్కన నిలబడి నీళ్లు పోసేసాను, అది కూడా నాకు గుర్తుంది. నాకు ఐదారేళ్ల వయసు అప్పుడు మా నాలుగో అక్కయ్య కొడుకు పుట్టాడు.
చిన్న చెంబుతో నేను నీ ఫస్ట్ టైం వాడికి నీళ్ళు పోసింది అసలు ఎప్పటికీ బ్రెయిన్లో నుంచి పోదు అది నాకు. ఎంత పెద్దవాడు అయిపోయాడు, వాడికి కూడా పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు ఇప్పుడు.
అవునవును. కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అసలు పోవు రమ్మగారు.
పోవు కదా. అట్లా ఎంతమంది పిల్లలకి నీళ్లు పోసానో నాకు దుఃఖము కష్టము వస్తే నేను అలా పాత పాతవి తలుచుకుంటాను. ఫోకస్ పోతుందంటే అనిపిస్తే మీరు ఈ మెడిటేషన్లో నేను వీటితోటే మెల్లిగా బ్రెయిన్ని ఖాళీ చేయటం నేర్చుకున్నాను జయ. బై ప్రాక్టీసే. ఏం ఆ ఒక్క సీన్ తప్పిస్తే ఇంకేం ఉండదు బ్రెయిన్లో. అదేదో నడుస్తుంది, దాన్ని చూస్తూ ఉంటా. క్రమంగా అది ఫేడ్ అయిపోతుంది. నేను కళ్ళు మూసుకుని ఉంటాను, అది వెళ్ళిపోతుంది. కాసేపే మనం దాని వెనకాల వెళ్తాం.
అంతే అంతే.
మొదట్లో మనం దాని వెనకాలే నడుస్తాం. నేను ఎందుకు చెప్తున్నాను పాయింట్ మీకు అర్థం అవడం కోసం.
అదే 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 అదే.
మనం మొదట ఆ సీన్ టు సీన్ మొత్తం చూస్తాం. మీకు చాలా ఇష్టమైంది అనుకో ఆ సంఘటన, నాలుగు సార్లు ఐదు సార్లు తర్వాత అది మొత్తం దాంతో మీరు వెళ్ళరు. నేను బెట్ చేసి చెప్పగలను ఆ విషయం, నా అనుభవం ఇది.
వెళ్ళలేకపోతాం.
మనం దాంతో వెళ్ళం, స్టార్ట్ చేస్తాం అది చూడడం, ఒక నిమిషం అయ్యాక అది ఆగిపోతుంది అక్కడే. మన బ్రెయిన్ బ్లాంక్గా అవుతుంది,
అవ్వాలి. అప్పుడు అది ఫోకస్డ్‌గా అంటే ఫోకస్ కోసం ట్రై చేయటం.
అది ఫోకస్ వస్తుంది. ట్రై చేయటం ఆటోమేటిక్గా సెట్
ఆగకుండా మళ్ళీ ఇంకొక విషయం మీదకి వెళ్ళిందనుకోండి అది కాదు.
వెళ్ళనివ్వకూడదు.
ఆ!
అందుకని మనం ఒక్క సీనే తీసుకోవాలి.
అవును.
పాత స్నేహితులను తలుచుకోవడం, మీకు విసుగ్గా ఉన్నా భయంగా ఉన్నా దీన్ని వాడుకోవచ్చు.
నే నాకు మీరు బొంత కుట్టడం అనే విషయం నవ్వొచ్చిన విషయం అయితే, కానీ అది ఎంత రిలాక్సేషన్ కదా!
అవును,
ఆ రోజున మీరు ఎలా కూర్చున్నారో కూడా మీరు గుర్తు చేసుకుంటున్నారంటే, అది ఎంత బ్రెయిన్‌లో ఉండిపోయింది.
నాకు గుర్తుంది. అదే అమ్ముంది, అమ్మ మా పెద్దక్కయ్య, మా పెద్దక్కయ్య గారి ఇల్లు, ఆ మొత్తం పేం కుర్చీలు, ఆ కుర్చీల్లో వేసిన కుషన్స్తో సహా కనపడతాయి నాకు.
బహుశా అమ్మ ఉండటం వల్లనేమో రమ్మగారు. ఆ! మీకు గుర్తుంటాయి.
అక్కయ్య కూర్చోటము, ఒక పెద్ద ఇనప కత్తెర, ఇంత పెద్ద కత్తెర. మా అక్కయ్యకి అప్పటికే బ్యాక్ పెయిన్, గట్టిగా టకటకా కత్తిరిచ్చేది కాదు.
హుహు.
ఎక్కువసేపు కత్తెర హ్యాండిల్ చేస్తే బ్యాక్ పెయిన్ వచ్చేది.
ఆ!
అందుకని కత్తెరలు హ్యాండిల్ చేసేవాళ్ళం మేమే. అక్కయ్య గీస్తే మేము కత్తిరిచ్చేసేవాళ్ళం. ఇప్పుడు కూడా మా పెద్దక్కయ్య కట్ చేయలేదు పెద్దగా. తేలికపాటి కత్తెర ఒకటి ఉండేది, పసుపచ్చ పీడున్నది, అది కూడా గుర్తుంది నాకు.
<chuckles>
మా వాడు ఎక్కడో అక్కయ్య గారు అబ్బాయి ఢిల్లీ నుంచి తెచ్చాడు, దాన్ని అక్కయ్య వాడుకునేది, మేము ఈ పెద్ద కత్తెరే వాడేవాళ్ళం. అక్క కట్ చేయాల్సిన పని లేకుండా నాకు సున్నితమైన పని బాగా రాదు జయ, నా తరహా అది.
హుహు.
నైస్ పని కాదు నాది, బలమైన పని.
హ్మ్.
ఇవి ఇవి తెలివిగా బలంగా చేసే పనులు, ఈ బొంతలు కుట్టడం లాంటివి
ఆ! ఎంత అది దానికి ఎంత చక్కగా అమర్చాలి వాటిల్ని అన్నిటిని ఒకదాని మీద ఒకటి పెట్టి.
అమర్చాలి. అవి అమెరికా కంటే సాదావే. అప్పుడు మేము కుట్టినవి ఎక్కడికక్కడ టాకా వేసి దాన్ని కదలకుండా ఉంచాలి. ఆరు ఎనిమిది ఆ పొరల్ని ఒకేసారి టాకా వేయటం, ఒకేసారి టాకా వేయటం, టాకాని ఇట్లా ముడేయటం, అవి ఇవన్నీ ప్లాన్డ్గా చేసే పనులే కదా.
అదే రమ్మగారు. కలపాలి కదా! అవును. ముడేయటం.
అలాంటివి వచ్చేవి నాకు. చిన్న చిన్న ఎంబ్రాయిడరీ నీట్ కాదు, ఎంబ్రాయిడరీ వచ్చు కానీ మా పెద్దక్కయ్య వాళ్ళు కొంచెం మంచి పని, నీట్ పని, చాలా అంటే అంటే ప్రొఫెషనల్ కుట్లు వాళ్ళవి.
హ్మ్.
మందంత కాదు, బొంత కుట్టని ఎక్కిరిచ్చేవాళ్ళు కరెక్ట్గా అదే పని అనమాట.
<chuckles>
మీరు ఆలోచించండి, ఇప్పుడు నేను ఇంత మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఈ రోజున మనకున్న ప్రెషర్స్ కానీ, మన మన మనసు పరిపరి విధాలుగా పోతూ ఏం చేయాలో తెలియని స్థితి మనకి ఎక్కువగా ఉంది. ఎందుకంటే మనకి మనుషులు లేరు. ఇంత సమూహం ఉన్నా మనం వాళ్ళతో షేర్ చేసుకోలేకపోతున్నాం. ఎందుకంటే మనం జడ్జి చేయబడతామన్న భయం ఒకటి ఉంటుంది మనకి, చిన్నబుచ్చుకోవాల్సి వస్తుంది. అప్పుడు మనతోటి మనమే కదా మాట్లాడుకోవాలి, మనని మనమే సరి చేసుకోవాలి కదా. దానికి ఇవి మార్గాలుగా ఉంటాయి. ఇది నా సొంత ఐడియా జయ, నా ఓన్ ప్లానింగే. బ్రెయిన్ ఖాళీ చేయటం నేను నేర్చుకున్నాను అట్లా.
బా, ఎంత అద్భుతమైన ఐడియా అన్నారు రమ్మగారు.
బా బాధగా కష్టం, బాధలు కష్టాలు ఎవరికి ఉండవు జయ, అందరికీ అన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు మన నేను పెద్ద కుటుంబంలో ఉన్నా, మీది చిన్న కుటుంబం అయినా ఎక్కడైనా తప్పవు కదా బాధలు, ఇబ్బందులు, చికాకులు, ఏం చేయాలో తెలియని స్థితి, వాట్లలో నుంచి లేదా అనారోగ్యాలు, చేతకాంతనాలు, ఏదో సరిపెట్టుకోలేనితనము, ఇవన్నీ వస్తాయి మనకు. మనుషులం కదా మనం, ఇవే వస్తాయి.
అంతే కదా. వీటన్నిటికీ తోడు రమ్మగారు ఆర్థిక సమస్యలు, అసలు అన్నిటికీ మూల కారణం అది అనిపిస్తూ ఉంటుంది.
అదొక పెద్ద ప్రాబ్లం, అద అది అనిపిస్తుంది. అది కూడా ఆరోగ్య సమస్యలు.
దాని తర్వాత ఆరోగ్య సమస్యలు.
వీటిలోంచి బయటపడడానికి అంటే దీనికి మనం రెడీగా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది.
అంతే,
మీరు ప్లాన్డ్ మెడిటేషన్ బోల్డ్ అని రకరకాలనే వాటిల్లోకి వెళ్ళండి, లేదా నేను చెప్పిన ఈ ప్లాన్ ట్రై చేసి చూడండి, చాలా హాయిగా ఉంటుంది.
డెఫినెట్గా.
బెస్ట్ థింగ్ అన్నమాట, ఖర్చు లేని పని.
ఓకే, నేను మాత్రం పర్సనల్గా చాలా ఇంప్రెస్ అయ్యాను రమ్మగారు. డ్యామ్ షూర్గా నేను ట్రై చేస్తాను.
<laughs>
అది ఎంతసేపు ఉండగలుగుతానో చెప్తాను మీకు మీకు అదే రైట్ రమ్మగారు, నమస్తే.
చూడాలి. అదే. <laughs> నమస్తే జయ.